Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సూర్యనారాయణుడు స్వయంగా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము. అందుకే మనం సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడని, సూర్యనారాయణుడని పిలుస్తూ ఉంటాము. అదితి పుత్రుడు కాబట్టి ఆదిత్యుడు అయ్యాడు. శ్రీ మహావిష్ణువే పన్నెండు సూర్యరూపాల్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రూపంలో ద్వాదశాదిత్యులుగా దర్శనమిస్తూ ఉంటారు. ద్వాదశాదిత్యుల ప్రస్తావన వేదాలలోనూ పురాణాల్లో కూడా ఉంది. ద్వాదశ అంటే పన్నెండు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ మహావిష్ణువే సూర్య భగవానుడిగా చతుర్భుజాలయందు శంఖ చక్ర గదా శ్వేత పద్మాన్ని ధరించి సప్త అశ్వాలు పూంచిన దివ్య రథం నందు ఆసీనుడై దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి సూర్యభగవానుని యొక్క దివ్య గాథని ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వము కశ్యపుడు అనే ఒక ప్రజాపతి ఉండేవాడు. అతను అదితి, దితి, వినత, కద్రువ, సురస మొదలైన పదమూడు మంది దక్షపుత్రికలను వివాహం చేసుకున్నాడు. వారిలో అదితి మొదటి భార్య. ఆ అదితికే ఇంద్రాది దేవతలు పుట్టారు. అతిథి కుమారులు కాబట్టి ఆదిత్యులు అయ్యారు. కశ్యపుని యొక్క మరో భార్య అయిన దితిపుత్రులు దైత్యులు, లోక కంటకులు. ఒకానొక సమయంలో విశ్వంలో అసురశక్తి విపరీతంగా విజృంభించటం వల్ల లోకాలన్నీ అల్లాడిపోసాగాయి. ఎక్కడ చూసినా అధర్మం హెచ్చి పెరిగిపోయింది. దేవతలు సైతం ఆ అసురశక్తిని నిరోధించలేకపోయారు. ఏమి చెయ్యాలో తోచని స్థితిలో ఉన్న దేవతలతోటి నారదుడు, దేవతలారా, ఆ అసురశక్తిని నిరోధించాలి అంటే సౌరశక్తి రూపంలో ఉన్న విష్ణువు వల్లే అది సాధ్యమవుతుంది. ఆ దివ్యశక్తి ఉద్భవించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. కానీ ఆ దివ్య తేజస్సుని మహావిష్ణు భక్తురాలైన మీ తల్లి అదితి మాత్రమే తన గర్భమునందు మోయగలదు. కాబట్టి మీరు తక్షణమే అదితి కశ్యపులను శరణు వేడుకోండి అని అన్నాడు. నారదుని యొక్క సూచన మేరకు వెంటనే ఇంద్రాది దేవతలు తమ తండ్రి అయిన కశ్యపుని యొక్క ఆశ్రమానికి చేరుకుని తల్లి తండ్రులను శరణు వేడుకున్నారు. లోక శ్రేయస్సు కోసం తక్షణమే అదితి ఏకాగ్ర చిత్తంతో శ్రీ మహావిష్ణువుని తన హృదయం నందు నిలుపుకుని తీవ్రమైన తపస్సు ఆచరించటం మొదలుపెట్టింది. ఆ కుంఠిత తపోదీక్షకు ప్రీతి చెందిన శ్రీ మహావిష్ణువు ఆమె ఎదుట సాక్షాత్కరించారు. ఆ దివ్య మంగళ రూపానికి పులకించిపోయిన అదితి ఆర్ద్రమైన కన్నులతో చేతులు జోడించి శ్రీహరిని పరిపరి విధాలుగా స్తుతించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అమ్మా, నీ తపస్సు నా హృదయాన్ని తాకి నన్ను నీ ముందుకు రప్పించింది. ఏమి వరం కావాలో కోరుకో తల్లి అని మందహాసం చేస్తూ నిల్చున్నారు. అప్పుడు అదితి, శ్రీహరి నారాయణ, ఈ దీనురాలి కోరిక నీకు తెలియందా స్వామి? ఈర్ష్యాద్వేషాలు లేనివాడు, సర్వుల పట్ల సమదృష్టి కలిగినవాడు, లోకహితం కోరేవాడు అయిన పుత్రుణ్ణి నాకు ప్రసాదించు తండ్రి అని అదితి ఎంతో వినయంగా వేడుకుంది. దానికి విష్ణువు, అమ్మా, లోక కళ్యాణార్థం నువ్వు కోరిన ఈ కోరిక ప్రశంసించదగింది. ఎదురుగా ఆకాశంలో దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న suryabhagavanuni చూపిస్తూ స్వపర భేదం లేకుండా సకల ప్రాణుల పట్ల, చరాచర జగత్తు పట్ల సమదృష్టి కలిగి ఉండి ఎల్లప్పుడూ లోకహితాన్ని మాత్రమే కాంక్షించే ఆ సూర్యుడే నీకు పుత్రుడిగా జన్మిస్తాడు. చర్మచక్షువులకు కనిపించని మహాసూక్ష్మ రూపంలో నా దక్షిణ నేత్రంలోనూ, కంటికి కనిపిస్తూ తదేకంగా చూడలేని తీక్షణ గోళాకారంలో లింగిలోనూ ఉండే ఆ సూర్యుడు నా స్వరూపమే. అంతేకాదు తల్లి, మానవాళికి శుభాలు కలిగే చేసే నవగ్రహాలు తేజో రూపాలతో ఆవిర్భవించబోతున్నారు. నీ ద్వారా నవగ్రహాల యొక్క ఆవిర్భావం సూర్య జననంతో మొదలు కాబోతుంది. సూర్యుడు గ్రహాధిపతి. స్వయంగా నా అంశ అయిన సూర్యుడు అచిరకాలంలోనే నీ గర్భవాసాన జన్మిస్తాడు అని వరాన్ని అనుగ్రహించి ఇంకా ఇలా అన్నారు. నన్ను ప్రార్థించినట్టే నీవు ఆ సూర్యుణ్ణి కూడా ఏకాగ్ర చిత్తంతో ప్రార్థించు, అఖండ భక్తితో ఆరాధించు అని పలికి అంతర్ధానమయ్యారు. కశ్యపుడు కూడా ఎంతగానో సంతోషించాడు. వెంటనే అదితి శ్రీ మహావిష్ణు ఆదేశించిన విధంగా అసుర సంహారం చెయ్యగలిగే అపార శక్తివంతుడైన బిడ్డను ప్రసాదించమని కఠోర ఉపవాసాలతో కూడిన తపో దీక్షను అవలంబించి సూర్యుణ్ణి ఏకాగ్ర చిత్తంతో ప్రార్థించింది. ఆ సూర్యజానంలో తన్ను తానే మరచి చుట్టూ ఉన్నది వెలుగో చీకటో కూడా గమనించలేని ఒక అలౌకిక దివ్య అవస్థలోకి జారుకుంది. ఆ దీక్షకు ఎంతగానో ప్రీతి చెందిన సూర్యనారాయణుడు తక్షణమే కోటి సూర్యుల కాంతులతో ప్రకాశిస్తూ దివ్య మంగళ స్వరూపంతో ఆ తల్లి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అవ్యక్తానందంతో పులకించిపోయి తన ఎదుట ఉన్న ఆ దివ్య రూపాన్ని చూస్తూ ఉండిపోయింది అదితి. అప్పుడు suryabhagavanudu, అమ్మా, నేనే ఆ సూర్యుణ్ణి, నన్ను బిడ్డగా పొందాలి అనుకున్నావుగా, అతి త్వరలోనే నేను నీకు బిడ్డనే జన్మిస్తాను. ఇక ఈ తపస్సు విరమించి నా రాక కోసం ఎదురు చూడమ్మా అని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు. విశ్వమంతా విస్తరించిన తేజస్సుని సంక్షిప్తం చేసి ఆ తల్లి గర్భమునందు నిక్షిప్తం చేశాడు suryabhagavanudu. అచిరకాలంలోనే అతిథి గర్భం దాల్చింది. చరాచర ప్రాణుల అంధకారాన్ని పటాపంచలు చేస్తూ తూర్పు దిక్కున అరుణకాంతులతో ఉదయించే సూర్య తేజస్సును గర్భం నుండి ధరించగానే అతిథి దేహం దివ్య కాంతితో ప్రకాశించసాగింది.
ఆదిత్యుణ్ణి తన గర్భంలో మోస్తున్నంతసేపు ఆ తల్లి జలము కూడా స్వీకరించకుండా నిర్జల ఉపవాస దీక్ష వహించింది. అది చూసిన కశ్యపునికి కోపం వచ్చి అదితితో, అదితి, ఏంటి ఈ పిచ్చి పని? ఇలా నిరాహారిగా ఉంటూ నీ కడుపులో ఉన్న పిండాన్ని చంపేస్తావా, మారితం చేస్తావా ఏంటి? నువ్వు చేసే ఈ పని వల్ల మృతపిండం జన్మిస్తుందో ఏమో అని కోపగించుకున్నాడు. అప్పుడు అదితి, నాదా మార్తోభవ అని అంది. అంటే బెంగ పెట్టుకోకండి, నా కడుపులో ఉన్న శిశువు సామాన్యమైన వాడు కాదు అని అన్నది. ఆ తల్లి ఆ విధంగా మార్తోభవ అని అంది కాబట్టే సూర్యునకు మార్తాండ అన్న పేరు వచ్చింది. భయాన్ని పోగొట్టే అండము అని దాని అర్థం. అదితి ఆ విధంగా సూర్యుడిని వెయ్యి సంవత్సరాల పాటు తన గర్భంలో ధరించిన తరువాత మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున అజ్ఞానాంధకారాన్ని పోగొట్టే జ్ఞానజ్యోతిగా కోటి సూర్యుల దివ్య కాంతితో ప్రకాశిస్తూ సమస్త లోకాల చీకట్లను పోగొట్టటానికి తూర్పు దిక్కున అరుణకాంతులతో ఉదయించే సూర్యబింబంలా నవగ్రహాల్లో ప్రథముడు ప్రధానుడు అయిన సూర్యనారాయణుడు పద్మవర్ణ శరీర ఛాయతో దివ్యమంగళ రూపంతో అతిథి కశ్యపులకు కుమారుడుగా ఆవిర్భవించాడు. ఆ పసిపిల్లవాడు పుట్టి పుట్టగానే ఆశ్రమం అంతటా దివ్య వెలుగులతో నిండిపోయింది. దేవదుందుబులు మారుమ్రోగాయి. ఆకాశంలో పూలవర్షం కురిసింది. కశ్యప ప్రజాపతి ఆశ్రమం దేవసభను తలపింపజేసే విధంగా ఆ సూర్య జననోత్సవ మహోత్సవానికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీ సమేత బ్రహ్మదేవుడు, ఇంద్రాది దేవతలు, మహర్షులు మొదలైన వారంతా విచ్చేశారు. అప్పుడు కశ్యపుడు త్రిమూర్తులకు ప్రణమిల్లి శ్రీ మహావిష్ణువుతో, పరమపురుష, ఈ బిడ్డ మీ వరప్రసాదమేనయ్యా, సార్థక నామధేయాన్ని అనుగ్రహించి ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు, కశ్యప, విశ్వకళ్యాణం కోసం నవగ్రహ దేవతల్లో ఆద్యుడు అధికుడు అయిన సూర్యుడు మీ దంపతులకు పుత్రుడుగా ఆవిర్భవించాడు. భవిష్యత్తులో ఈ బాలుడు గ్రహాధిపతి అవుతాడు. జ్యోతిర్మండలంలో ద్వాదశ ఆదిత్యులుగా దాత, ఆర్యముడు, మిత్రుడు, శక్రుడు, వరుణుడు, అంశుమంతుడు, భగుడు, వివస్వంతుడు, పూషుడు, సవిత్రుడు, త్వష్ట, విష్ణువు అను పన్నెండు రూపాల్లో ద్వాదశ నామధేయాలతో ప్రతీ నెల ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ లోకాలను అనుగ్రహిస్తాడు అని ఆశీర్వదించి త్రిమూర్తులు తమ తమ లోకాలకి వెళ్ళిపోయారు. అటు పిమ్మట దేవతలు ఋషులు suryabhagavanుని ప్రార్థించగా వారి ప్రార్థన మేరకు సూర్యుడు తక్షణమే అనూరుడిని రథసారథిగా చేసుకుని ఏడు గుర్రాలు పూంచిన రథంపై ఆరూఢుడై చేతిలో కోదండాన్ని ధరించి దేవతలను ముందుండి నడిపిస్తూ రాక్షస సంహారం కోసం బయలుదేరాడు. లోకాలను పీడిస్తున్న దుష్ట అసుర శక్తిని నిరోధించి సమస్త జగత్తుకు శాంతిని చేకూర్చి తిరిగి తన సూర్యబింబంలో లీనమైపోయాడు. ఆ రోజే మాఘ శుక్ల సప్తమి. ఆ రోజు suryabhagavanుడు ఆవిర్భవించాడు కాబట్టి సూర్య జయంతిగా, అదే రోజు ఏడు అశ్వాలు పూంచిన రథమెక్కి అసుర సంహారం గావించి తిరిగి సూర్యబింబంలో లీనమైపోయాడు కాబట్టి రథ సప్తమిగాను జరుపుకుంటాము. అందుకే మనం సూర్యుణ్ణి ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తూ సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని నమస్కరించుకుంటూ ఉంటాము. అంతేకాదు, సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నది శాస్త్రవచనం. ఇదే సూర్యజనన గాథ రథ సప్తమి విశేషం. ప్రత్యక్ష నారాయణ స్వరూపంగా సమస్త లోకాలను అనుగ్రహిస్తున్న సూర్యనారాయణుని యొక్క దివ్య పాదపద్మాలకు నమస్కరించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.